Last year box office దగ్గర దసరా లాంటి ఊరమాస్ హిట్ను, తర్వాత హై నానా లాంటి అల్ట్రా క్లాస్ హిట్ను సొంతం చేసుకున్న natural star Nani నటించిన సరిపోదా శనివారం మూవీ వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ను సొంతం చేసుకోగా ఎంతవరకు హైప్కి తగ్గేటట్లు మెప్పించిందో లేదో తెలుసుకుందాం పదండి. ముందుగా కథ పాయింట్కి వస్తే, అన్యాయం జరిగితే సహించలేని హీరో తన కోపాన్ని ప్రదర్శించడానికి వారంలో శనివారాన్ని ఎంచుకుంటాడు. ఎల్ఐసి ఏజెంట్ అయిన హీరో సోకులపాలెం ప్రాంతంలో జరుగుతున్న అన్యాయాలను ఎదిరించాలని డిసైడ్ అవుతాడు. కానీ సోకులపాలెం వెంట పడుతుంది క్రూరమైన పోలీస్ ఆఫీసర్ అయిన జే సూర్య అని తెలుస్తుంది.
ఎస్. ఇక
హీరో విలన్ మధ్య నువ్వా నేనా అన్నట్లుగా సాగిన పోరులో ఎవరు గెలిచారన్నది సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. ముందుగా టైటిల్ చూసి ఇదేదో కొత్త కథ అని ఎగ్జైట్ ఏమీ చూపించిన అవసరం లేదు.
ఇదేదో
రొటీన్ కమర్షియల్ ఫార్మాట్లో కొత్త కాన్సెప్ట్తో రూపొందించిన కమర్షియల్ మూవీ మాత్రమే ఇది. గుర్తుపెట్టుకుని థియేటర్కి వెళ్తే సినిమాకి బెటర్గా ఎంజాయ్ చేయొచ్చు.
ఒక ప్రాంతం,
ఆ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్న ఒక విలన్, ఆ ప్రాంతాన్ని కాపాడటానికి హీరో వస్తాడు. హీరో విలన్ల మధ్య గొడవలు లాంటి రెగ్యులర్ ఫార్మాట్స్లో చాలా సినిమాలు వచ్చాయి. సరిపోదా శనివారం కూడా అదే పాయింట్తో వచ్చిన సినిమానే. కానీ ఇక్కడ చేసే మార్పులు వారంలో ఒకే రోజు కొట్టే హీరో, వారమంతా హైప్ యాక్టివ్గా ఉంటూ క్రూరమైన పనులు చేసే అలాంటి వాళ్ళ మధ్య పోటీ ఎలా కొనసాగింది అన్న ఆసక్తికరమైన పాయింట్తో డైరెక్టర్ వివేక్ ఆత్రేయ కథని చెప్పిన విధానం చాలా బాగా కుదిరింది.
విలన్, వివేక్,
ఫస్ట్ హాఫ్లో కథ కొంచెం పడుతూ లేస్తూ కొనసాగుతుంది. హీరో హీరోయిన్ లవ్ ట్రాక్ పెద్దగా ఇంపాక్ట్ లేదు. కానీ అక్కడక్కడ కామెడీ వర్కౌట్ అయింది.
ఇక
ప్రీ ఇంటర్వెల్ నుండి మంచి జోష్తో కొనసాగిన natural star Nani దుమ్ము దులిపేశాడు.
సినిమా.
హీరోయిజం ఎలివేట్ సీన్తో రచ్చ చేశాడు. ఇక ఎస్జే సూర్యల నేనేమీ తక్కువ కాదు అనిపిస్తూ ప్రతి సీన్లో డామినేట్ చేయగా, నాని ఎస్జే సూర్యల సీన్స్ చాలా బాగా వచ్చాయి.
ఫేస్ ఆఫ్
ప్రియాంక మోహన్ పర్వాలేదు అనిపించగా మిగిలిన రోల్స్ అందరూ తమ తమ రోల్స్లో బాగానే చేశారు.
తమ ఎడిటింగ్
అండ్ స్క్రీన్ ప్లే బాగున్నంత లెంత్ తగ్గించి ఉంటే బాగుండేది. కొన్ని చోట్ల మరీ ఫ్లాట్గా సినిమా సాగింది. ఇక సినిమాకి మేజర్ ఫస్ట్ పాయింట్ అయిన సంగీతం అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో జేక్స్ బిజోయ్ ఓ రేంజ్లో కుమ్మేశాడు.
చాలా బ్యాక్ ఒక
చాలా సీన్స్ని తన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో రేంజ్లో లేపాడు. ఓవరాల్గా సరిపోదా శనివారం నార్మల్ పాయింట్తోనే వచ్చిన చాలా వరకు ఆడియన్స్ అంచనాలు అందుకునే సినిమా.
అదేదో.
ఏదో అంచనాలతో వెళితే ఇంకా ఎక్కువ నచ్చుతుంది. కానీ ఒక రేంజ్లో ఉంటుంది అనుకుని వెళ్తే కొంచెం అంచనాలు మిస్ అవుతుంది. ఓవరాల్గా కొంచెం లెంత్ తగ్గించి స్క్రీన్ ప్లే మరింత టైట్గా చేసుంటే ఇంకా బాగుండేది. అయినా కానీ టికెట్ డబ్బులకి వర్త్ అనిపించేలా సీన్స్ చాలానే ఉండటంతో ఆడియన్స్ మెప్పు పొందటం ఖాయం.